ప్రియమైన దేవుని పిల్లలారా, నీ మరణ ప్రదేశం ఏది? ఎందుకంటే ఈరోజు మనిషి ఎక్కడో పుడుతున్నాడు, ఎక్కడో చనిపోతున్నాడు. ఎక్కడ పుడుతున్నాడో తెలియదు, ఎక్కడ చనిపోతున్నాడో మనిషికి తెలియదు. ఎవరు తండ్రి గర్భాల గుండా ఈ లోకానికి వస్తాడో తెలియదు, ఎవరు వంశావళిలో పుడతాడో తెలియదు, ఎక్కడ మరణిస్తాడో తెలియదు. కానీ దేవుడు ఒకటి మాత్రం చెప్పాడు, నువ్వు ఎక్కడ పుట్టినా పర్వాలేదు, ఏ వంశావళిలో వచ్చినా పర్వాలేదు, కానీ నువ్వు మరణించే ముందు ఎలా ఉండాలి, ఎలా వెలుగులో నడవాలో మాత్రం దేవుడు వ్రాయించాడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, చూద్దాం మత్తయి సువార్త 4వ అధ్యాయం 12వ వచనం నుంచి 16వ వచనం వరకు. జెబులూను దేశము, నఫ్తాలి దేశమును, యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలు గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకబడినది నెరవేరునట్టు ఇలాగు జరిగెను. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. అంటే మరణ ప్రదేశము మరణాఛాయలో ఉన్నారా? అవునండి, మరణ ప్రదేశం అంటే అతను నివసిస్తున్నది మరణ ప్రదేశం ఎలా అయిపోయింది? మనిషి పాపానికి లోనైపోయి పాపం చేస్తూ ఆ ప్రాంతం అంతా ఏమైపోతుంది? మరణ ప్రదేశంగా మారిపోతుంది. ఎందుకు? అపవాది సింహాసనం ఎక్కడుంది? ప్రకటన గ్రంథంలో దేవుడు వ్రాయించాడు. చూద్దాం నా ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం. సాతాను సింహాసనం ఉన్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. సాతాను సింహాసనం అంట ఎక్కడుంది? దేవునికి ఒక సింహాసనం, సాతానుకు ఒక సింహాసనం. అంటే మనిషిని పాపములోకి నెడుతూ ఆ ప్రాంతాన్నంతా మరణ ప్రదేశంగా మార్చేస్తున్నాడు. సొదొమ గొమొర్రా పరిస్థితి ఏంటి? నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. అంటే ఆ ప్రాంతం అంతా ఎలా మారిపోయింది? మరణ ప్రదేశముగా మారిపోయింది. లోతుని తప్పించాడు, మిగతా వారందరినీ నాశనానికి దేవుడు తీసుకువెళ్ళిపోయాడు. అంటే మనిషి ఎక్కడైనా పుట్టచ్చు, ఏ వంశావళి నుంచైనా రావచ్చు, కానీ చనిపోయే ముందు వెలుగులో ఉండి నడవాలని యేసుక్రీస్తు గారు చెబుతున్నారు. చూద్దాం నా ప్రియమైన దేవుని పిల్లలారా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 20వ వచనం.
పిమ్మట ఏ ఏ పట్టణంలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణంలో వారు మారు మనసు పొందకపోవుట వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. వార్తను ప్రకటించాడు. మారు మనస్సు లేదు. మారు మనస్సు లేనప్పుడు గద్దిస్తున్నాడు. ఏమని గద్దిస్తున్నాడు? అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతంలో తూరు సీదోను పట్టణంలో చేయబడిన ఎడల ఆ పట్టణపు వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకుని మారు మనసు పొందియుందురు. విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణం వారి గతి ఓర్వదగినదే ఉండునని మీతో చెప్పుచున్నాను. చెబుతున్నాడు. వినని వారుగా ఉంటున్నారు వారు, మారని వారుగా ఉంటున్నారు. అందుకే కపెర్నహూమా ఆకాశం మట్టుకు హెచ్చింపబడదువా, నీవు పాతాళం వరకు దిగిపోయేదువు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలో చేయబడిన ఎడ అది నేటి వరకు నిలిచిండును. విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశం వారి గతి ఓర్వదగిన ఉండునని మీతో చెప్తున్నాను. అంటే దేవుని జ్ఞానాన్ని వినకుండా, మారు మనస్సు పొందకుండా, వాక్యం చెబుతున్నా వెలుగులోకి రాకుండా ఉన్న వారిని మరణ ప్రదేశంలో వారు బ్రతుకుతున్నట్టే. అందుకే సొదొమ గురించి చెప్పాడు. నిజంగా వాక్యం వారికి చెప్పినా వారు నిలిచేవారు అని చెబుతున్నాడు యేసుక్రీస్తు. అంటే ఇంతకీ నువ్వు ఎలాంటి ప్రాంతంలో ఉన్నావు, ఎలాంటి ప్రాంతంలో నువ్వు ఉన్నా ఇతరుల పాపంలో పాలివాడివై ఉండక నీతి కలిగి బ్రతుకుతూ వాక్యాన్ని అనుసరిస్తూ బ్రతికితే, దేవుని వెలుగులో బ్రతికితే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? పరలోక రాజ్యానికి వెళ్ళిపోతావు. లేక పాపానికి లోనై సాతాను సింహాసనానికి లోబడిపోయి ఉన్న వీరందరూ సాతాను పిల్లలతో నువ్వు ఏకీభవించి పాపం చేస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు? పాతాళానికి వెళ్ళిపో. అందుకే మరణ ప్రదేశం నుండి నువ్వు వెలుగు ప్రదేశంలోకి రావాలి. వెలుగులో నువ్వు జీవించాలి, భక్తి కలిగి నడవాలి. కనుక యోనా గారు వాక్యాన్ని ప్రకటిస్తే మారు మనస్సు పొందారు వారు. మరణ ప్రదేశము వెలుగు ప్రదేశముగా మారిపోయింది కనుక యేసుక్రీస్తు అదే చెబుతున్నాడు, మీరు మారండి, మారు మనస్సు పొందండి అని చెబుతున్నాడు. అంటే మరణ ప్రదేశంలో ఉన్నారని దేవుడికి తెలుసు కనుక క్రీస్తుని లోకానికి పంపించాడు. ఆయనను వెలుగుగా ఈ ప్రపంచానికి చూపించాడు. ప్రతి ఒక్కరూ ఆయనతో నడిస్తే వెలుగులో నడిచిన వారుగా ఉంటారు కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, వెలుగులో నడవండి నా ప్రియమైన దేవుని పిల్లలారా.